హాయ్ అండి. డ్రెస్సులు నాలుగు ఒకే కస్టమర్వి స్టిచ్ వేసేదానికి ఇచ్చినారు. ఒక్కొక్కరు నాలుగు ఐదు ఇచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఒక్కొక్కటి వర్క్ ఉంటుంది, ఒక్కొక్కటి లెంత్ తక్కువ ఉంటుంది. అలాంటివంతా ఎలా కట్ చేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతుందో ఈ వీడియోలో చూద్దాం. ఇది మెజర్మెంట్కి ఇచ్చిండే టాపు. ఇది వచ్చేసి మనకి నలభై ఎనిమిది ఉంది సైజు. చూడండి, నలభై ఎనిమిది ఉంది. ఒక సైడ్ వచ్చి మనకి చూడండి ట్వంటీ ఫోర్ వచ్చేస్తుంది, ట్వంటీ ఫోర్ ఉంది ఫ్రంట్. సుట్టలతో వచ్చేసి మనకి నలభై ఎనిమిది. ఇప్పుడు ఈ నాలుగును కట్ చేయాలి. కట్ చేసేక ముందే ఇప్పుడు నేను ఈ నాలుగులో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది, ఇది మటుకే కట్ చేసుకోన్నాను. ఇది కట్ చేసినాను. తర్వాత ఇవన్నీ నేను కట్ చేద్దాం. ఇలా నాలుగు ఐదు అలా ఇచ్చింటారు కదా, అప్పుడు మనము ఒకటి కట్ చేసుకోవాలి. మెయిన్ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ కట్ చేసుకొని తర్వాత మిగతాటివన్నీ కట్ చేసుకోవాలి. ఇది వచ్చి లెంత్ తక్కువ ఉంది, ఇది వచ్చి వర్క్ వచ్చింది. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇలా ఓపెన్ చేసుకునేయాలి. ఇట్లా ఓపెన్ చేసుకునేసి సపరేట్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ సపరేట్ చేసుకొని ఈ వర్క్ వచ్చింటుంది కదా, ఈ వర్క్ రెండు ఇలా సెంటర్ చేసుకోవాలి. సెంటర్ చేసుకొని ఇక్కడ ఒక గుండు పిన్ అనేది పెట్టుకునేయాలి. చూడండి, ఇలా సెంటర్ చేసుకుని నీట్గా సర్దుకోవాలి. ఎక్కడ ముడతలు లూజు లేకుండా నీట్గా పెట్టుకొని గుండు పిన్ని అనేది వేసుకునేయాలి. గుండు పిన్ని వేసుకొని మనం కట్ చేసుకుంటాం కదా, ఆ పీస్ని దాని మీద పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ బ్యాక్ ఫ్రంట్ ఉంటుంది కదా, ఫ్రంట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇది ఫ్రంట్ వేసుకునేసి ఇంకా నెక్ ఏమీ కట్ చేయలేదు. బ్యాక్ ఫ్రంట్ ఇంకా నేను నెక్ అనేది డౌన్ ఎంత ఏమీ చేయలేదు. ఓన్లీ సైడ్లో మటుకే కట్ చేసినాను. సైడ్లో సైజు ఒకటే కట్ చేసినాను. తర్వాత నెక్కులన్నీ కట్ చేద్దాం. ఇలా కరెక్ట్గా సర్దుకోవాలి, అంతాను నీట్గా పెట్టుకునేయాలి. ఇలా అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ నెక్ లేదు, ఫ్రంట్ వీ నెక్ ఒక్కొక్క నెక్ ఒక్కొక్క మోడలు. ఇప్పుడు టోటల్ ఇది వచ్చేసి నేను ఎనిమిది ఇంచీలు పెట్టేస్తున్నాను. నెక్ ఇది మూడున్నర, ఇది వచ్చి ఐదున్నర పెట్టినాను. ఇది డౌన్ వచ్చి ఏడున్నర పెట్టేసినాను ఆర్ముళ్ళు. నెక్ వచ్చి మూడున్నర, ఇది ఎడుము వచ్చి షోల్డరు నేను ఐదున్నర పెట్టేస్తున్నాను. కచ్చాకి గన సేర్సి ఇది వచ్చి ఏడున్నర పెట్టేసిన. ఆర్ముల్ ఆర్ముళ్ళు కట్ చేసినది ఏడున్నర కట్ చేసినాను. మనకి దీంట్లో వచ్చేసి మూడు మెజర్మెంట్లు తీసుకుంటే చాలును. చెస్ట్, హిప్పు, వేస్ట్, ఈ మూడును చూసుకుంటే డ్రెస్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్నాము, ఫ్రంట్ అయిపోయింది. సేమ్ ఇంకా బ్యాక్ బ్యాక్ పీస్ వేసి కట్ చేయడమే. నెక్ తర్వాత మనము కట్ చేసుకున్నాం. ఇక్కడ ఒక ఘాట్ పెట్టుకునేయాలి. ఇది ఫ్రంట్ వర్క్ వచ్చింది కదా, నెక్ లైనింగ్ అటాచ్ చేసేటప్పుడే నెక్ వచ్చేస్తుంది. ఇది బ్యాక్ పార్ట్స్. స్లీవ్కి అనేది ఇలా ఎక్స్ట్రా అనేది వదులుకోవాలి ఈ క్లాత్లోనే. దానికి వర్క్ వచ్చింది కాబట్టి డివైడ్ చేసుకునే అయ్యలేదు, సెంటర్కి వర్క్ రావాలి కదా ఫ్రంట్లో, అందువలన. ఇప్పుడు మనము స్లీవ్కి ఆ సైడ్ ఉండేది వేసుకోవాలి. పొడుగు స్లీవ్ చెప్పినారా, అయినా దీంట్లో రాదు. సేమ్ అదే మెథడ్లో కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసేయడమే. ఇలా ఒక పీసు మనం కట్ చేసుకొని పెట్టుకుంటే అన్ని పీసులను కట్ చేసుకోవచ్చు. వర్క్ వచ్చిండేది రాంది, లెంత్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మనకి మెయిన్గా వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్కి యావది వస్తుందో అది కట్ చేసుకొని పెట్టుకొని అన్ని పీసులకిను వేసుకోవాలి. ఇక్కడ ఆర్మూల్లో చూసుకోవాలి, డౌన్కి రాకుండా వేసుకోవాలి. ఇక్కడ డౌన్ వస్తే షేప్ అనేది ఇంకా కొంచెం ఎక్కువైపోతుంది, ఆర్మూల్ షేపు అది రాకుండా కరెక్ట్గా పెట్టుకోవాలి అక్కడ. ఇప్పుడు ఇది ఒక టాప్ అయిపోయింది. స్లీవ్ దీంట్లోనే కట్ చేసేద్దాము. ఇది పొడవు స్లీవ్ రాదు, చిన్న స్లీవే. పొడవు స్లీవ్ రావాలంటే జాయింట్ పడుతుంది ఇక్కడ. ఈ జాయింట్ పడితే కనిపిస్తుంది, ట్రాన్స్పరెంట్ ఉంది కదా, అందువలన వేయలేదు జాయింట్. చిన్న స్లీవే, ఎనిమిది ఇంచీలు పెట్టేస్తున్నాను. చూడండి, ఇది కట్ చేసుకున్నాం కదా ఫస్ట్ది, దాన్నే పెట్టేసి షేప్ తీసేయడమే. ఇలా కట్ చేసుకునేస్తున్నాను. ఇక్కడ ఘాటు రెడీ అయిపోయింది. ఇవి సపరేట్ పెట్టేసి ఇంకా రెండు డ్రెస్సులు ఉన్నాయి కదా, అవి కట్ చేద్దాం. ఇది వచ్చేసి మనకి నాలుగు ఫోల్డింగ్లు చేసుకున్నాం. దీనికి ఏమీ వర్క్ రాలే, ఏమీ లేదు కాబట్టి మనకి నాలుగు ఫోల్డింగ్లు చేసుకొని ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఒకే మెథడ్లో ఒకే సైజులో కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా పెట్టేసి నాలుగు పీసులు ఉన్నాయి ఫోల్డింగ్లో. ఓపెన్ లేకని ఉండేది మన సైడు, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది చూడండి, ఇది పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా జారనిట్లు పెట్టకుండా ఇలా నీట్గా సర్దుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూడు మెజర్మెంట్లతోనే ఇది ఉంటే చాలు, మనకి డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. ఆర్మోల్ చూసుకోవాలి, డౌన్ జారనిట్లు ఉండకూడదు. ఇక్కడ నీట్గా పెట్టుకోవాలి. ఇక్కడ ఘాటు పెట్టేద్దాం గుర్తుకి.
ఇక్కడ ఇది వేసేస్తున్నాను, ఇక్కడ సేపు. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనకి రెండు కట్ అయిపోయినాయి. స్లీవ్ తర్వాత కట్ చేద్దాము. ఇది ఎత్తిపెట్టేస్తున్నాను. ఇంకొకటి లెంత్ తక్కువ వస్తుంది దీంట్లో. ఈ సైడు ఎక్స్ట్రా వదిలేసి ఇవి రెండు ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. దీనికి పొడుగు స్లీవే వస్తుంది. పదహారు పెట్టేస్తున్నాను. కచ్చా అన్ని కలిపి పదహారు ఇంచీలు పెట్టినాను. డిజైన్ వచ్చినటివి కొంచెము క్లాత్ సాల్టేజ్ వస్తుంది. ఎందుకంటే మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రంట్కి వేసుకోవాలి. ఫ్రంట్ అంటే ఫ్రంట్కి, బాటమ్ అంటే బాటమ్కి వేసుకొని మనము కట్ చేయాలి కాబట్టి కొంచెం హెచ్చు తక్కువలు తక్కువే వస్తుంది పీసు. జాస్తి ఉన్నా కూడా అవి ఎక్కడ వేసేది అక్కడ వేసుకొని కట్ చేయాలి కాబట్టి మనకి పీస్ కొంచెము తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వర్క్ ఉండేటివి ప్లెయిన్ ఉంటే మనం ఆ సైడ్ కాకపోయినా ఇంకో సైడు వేసుకొని కట్ చేయొచ్చు. చూడండి తక్కువ ఉంది ఇది లెంత్. అప్పుడు మనము ఒక్కొక్క పీసు ఒక మోడల్ మనకు ఐదు ఆరు ఇచ్చినప్పుడు ఇలా ఒక డ్రెస్ మాత్రమే కట్ చేసుకొని తర్వాత డ్రెస్సులు అంతాను అదే పీస్ పెట్టి కట్ చేయొచ్చు. ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, వర్క్ కూడా బిరిన్ అవుతుంది మనకి. లేట్గా కాకుండా తొందరగా అయిపోతుంది. అన్ని డ్రెస్సులు మనం చూసుకొని మెజర్మెంట్ కట్ చేయాలంటే లేట్ అవుతుంది కదా. అందువలన ఒక డ్రెస్సు ఒక మెజర్మెంట్ తీసుకొని వాళ్ళు ఇచ్చిండే దాంతో కట్ చేసుకొని తర్వాత అన్ని డ్రెస్సుల మీద పెట్టి కట్ చేస్తే తొందరగా వర్క్ అవుతుంది. బిరిన్న మనకి తొందర తొందరగా వర్క్ను ఫినిష్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇదే స్లీవ్కి ఇది పెట్టేసి కట్ చేసేస్తున్నాను. ఇది తక్కువ వస్తుంది. తక్కువ వచ్చేదానికి పీస్ వేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసేన్నాను కదా, ఇక్కడ తక్కువ వస్తుంది. అదే పీస్కే ఇలా పెట్టేద్దాం. ఇప్పుడు ఈ సైడ్ ఫోల్డ్ ఇలా చేసుకొని ఇప్పుడు దాని మీద పెట్టి సేప్ కట్ చేసేద్దాము. జాయింట్ తర్వాత వేద్దాం. ఇలా పెట్టుకునేస్తే చూడండి సేమ్ స్లీవ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చేస్తుంది, అదే షేప్లోనే ఉంటుంది. పొడవు చేయిలు పెట్టాలంటే కంపల్సరీ జాయింట్ రానే రానే వస్తుంది. ఎక్కువ పెద్ద సైజు కూడా కదా, అందువలన మనకి జాయింట్లు వస్తాయి. కొంచెం చిన్న పిల్లలకి చిన్న సైజు అయితే అంత జాయింట్లు ఏం పడేలేదు. పెద్ద సైజు లెంత్ అవంతా ఉంటే కంపల్సరీ స్లీవ్లకంతా జాయింట్ అనేది పడుతుంది. ఇది చిన్న స్లీవ్లే వచ్చేసింది, పెద్ద స్లీవ్లు రాలేదు, త్రీ ఫోర్ రాలే. ఇలా అయిపోయినాయి. ఇప్పుడు అన్ని డ్రెస్సులకిను నెక్కలు అనేది కట్ చేసేద్దాం. ఒక్కో డ్రెస్కి ఒక్కొక్క నెక్ అనేది కట్ చేస్తున్నాను. సింపుల్ నెక్లే ఎవరు ఎక్కువ పెట్టుకోరు. ఇది వచ్చి ఐదున్నర ఉంది, మనం ఆరు ఇంచీలు హాఫ్ అన్ ఇంచి మార్జిన్ పోవాలి కదా కచ్చాలకి, ఆరు పెట్టేస్తున్నాను. ఆరు పెట్టి కట్ చేసేద్దాం.
కొంచెం ఇలా పానెక్ టైపు కట్ చేసేస్తున్నాను. ఇంకా బ్యాక్ రెండు ఇంచీలు అంతేనే. బోట్ నెక్ టైప్ రెండు ఇంచీలు రావాలంటే రెండున్నర పెట్టుకోవాలి, హాఫ్ అన్ ఇంచి కట్ చేయలేకి. చూడండి ఈ నెక్ పెట్టేస్తుంది. ఇంకా ప్రతి ఒక్కటి సింపుల్ నెక్లే కట్ చేసుకున్నాం. ఒకటి ఆల్రెడీ వర్క్ వచ్చేసింది కదా, దీనికి ఒక తర కొంచెము వీ నెక్ దానికి దీనికి వచ్చేసి స్క్వేర్ టైప్లో బాక్స్ తర వస్తుంది. ఇది బ్యాక్, దీనికి వచ్చేసి ఇలా కట్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్, వీడియో ఫుల్ చూడండి. దీన్ని కటింగ్ పెట్టినాను కదా, స్టిచ్చింగ్ కూడాను నెక్లు ఎలా స్టిచ్ వేసుకుంటే తొందరగా ఫినిష్ అయిపోతుందో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కటింగ్ ఇలా చేసుకుంటే ఎక్కువ ఒకే కస్టమర్ ఉంటే ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా మనకి వర్క్ అనేది ఫినిష్ కావచ్చు. ఇంకా ఒక డ్రెస్ ఎక్స్ట్రా కట్ చేయగలము ఇలా కట్ చేసుకుంటే. ఇది బ్యాక్ నెక్ మటుకే, ఫ్రంట్ లైనింగ్ అతికిచ్చేటప్పుడు కట్ చేసుకున్నాము. ఇది వీ నెక్ కట్ చేస్తాను. వీ నెక్ వచ్చేసి ఏడు ఇంచీలు పెట్టేస్తాను. ఇది బ్యాక్ వీ నెక్ ఆరు పెడతాం కదా, ఏడు పెడుతున్నాను వీ నెక్కి, అప్పుడు ఆరున్నరకు వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్, మొత్తము డ్రెస్సులు అంతాను నాలుగు కట్ చేసేది అయిపోయింది. నెక్కులు మటుకే ఎలా కట్ ఫినిష్ చేసుకోవాలి, ఎలా ఫినిష్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది లైనింగ్ అతికించుకునేది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, ఆ వీడియోలో చూద్దాం. ఇవంతాను డ్రెస్సులు నాలుగు కటింగ్ అయిపోయినాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you video చూసినందుకు.